హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ప్రెజెంట్ ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి అయితే మనకి రకరకాల బొమ్మలు వచ్చేసాయి. అందులో మెయిన్గా ఈ ప్లాస్టిక్ బొమ్మలు అనేది చాలా ఎక్కువగా ఆడుతున్నాం కదా. కానీ మన చిన్నప్పుడు లేదా మన పేరెంట్స్ చిన్నప్పుడు వాళ్ళు వేటితో ఆడుకున్నారో మీకు తెలుసా?
ఇలా పైకి పెట్టాలి.
చూడండి, ఇక్కడ మా పక్కింటి ఆంటీ ఇలాగా కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, వాటితోటి ఒక బొమ్మని అల్లుతున్నారు.
ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ముక్కలు తీసి దాంట్లో
సో ఏంటనేది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఇలా పెట్టి
అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది.
పిండి పిండి
ఎప్పుడో మా చిన్నప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు లేదా పెద్దమ్మ వాళ్ళు ఇలాగా చేసి ఇలా వీటితో ఆడుకుంటారా అని చెప్పి ఇవ్వడం గుర్తనమాట.
జయశ్రీ జరుగుతుంది.
సో మళ్ళీ ఇప్పుడు చూసేసరికి నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను.
సైకిల్ గారికి పాము గురించి మాట్లాడుతున్నారు.
ఆవిడ భలే సింపుల్గా టక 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 అల్లేశారు. అల్లేసి ఒక 2 వెరైటీ బొమ్మలు అయితే చేశారు.
భలే వెళ్తున్నారు ఆంటీ.
అందులో ఒక బొమ్మ వీడియో నేను ఇప్పుడు పెడుతున్నాను. ఊడిపోతుంది.
కాదు కాదు, చిలక చిలక.
కానీ ఇలాంటివి చూస్తున్నప్పుడు మనసుకి భలే ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ బొమ్మలు ప్లాస్టిక్ ఆటలతోటి ఆడి ఆడి అసలు ఆ పిల్లలు అవి నోట్లో కూడా పెట్టుకోకూడదు.
మరి ఎందుకు వెళ్ళా?
బట్ ఇవి అనుకోండి పర్వాలేదు, ప్రాబ్లం లేదు, వాళ్ళకి మంచిగా ఆడుకునేటట్టు ఉంటుంది. అండ్ ఇవి మనకి డెకరేషన్స్కి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్లా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా మన బొమ్మ అయితే రెడీ అయిపోవచ్చింది.
ఒకటి
ఇప్పుడున్న పిల్లలకి ఇలాంటి వాటితో ఆడుకోవడం కానీ లేదా ఇలా ఆకులతో కూడా ఇలా బొమ్మలు తయారు చేస్తారని కూడా అస్సలు తెలియదు.
మళ్ళీ ఇలా చేస్తే
నేను చెప్పాలంటే మనం మన పిల్లలకి చెప్పట్లేదండి. మనం ఎంజాయ్ చేసినంత నేచర్తో మంచిగా ఎంత అటాచ్మెంట్ ఉందో అంత కూడా మనం ఇప్పుడు మన పిల్లలకి మనం అది ఇవ్వడం లేదు. ఇంకా వాళ్ళకి ఎలా తెలుస్తే చెప్పండి, ఇలాగా నేచర్తో కూడా ఇలా మంచి మంచివి తయారు చేసి ఆడుకోవచ్చు అన్న సంగతి.
అయిపోయింది.
మన లైఫ్తో, మన బిజీ లైఫ్తో మనం బిజీ అయిపోయాం కదా, మెయిన్ అది రీజన్. సో ఫైనల్గా మన ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆ ఎడ్జెస్ అటు ఇటు చిన్న చిన్న పుల్లలు పెట్టి లేదా దారం పెట్టి కుక్కుతారంట.
చిన్న పెద్ద చేప.
అండ్ కన్ను కింద ఒక పూస, బ్లాక్ పూస అయితే ఇక్కడ పెడతారు. సో ఇలాగా ఒకటి ఒకటి లైన్గా ఒక హ్యాంగింగ్లా తయారు చేసేవారంట. బాగుంది కదా. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.